ఇప్పటికే తెలంగాణలో సనాతన హిందూ ధర్మం మీద దాడి జరుగుతుంటే మరో పక్క నుంచి స్కూల్ పిల్లలలో మతతత్వాన్ని నూరిపోసే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఏకంగా ఈ కుట్రను minority రెసిడెన్షియల్ పాఠశాలలోకి తీసుకొచ్చారు టిఎంఆర్ఐఈఎస్ సెక్రటరీ. ఫస్ట్ స్కూల్లోకి పిల్లలంతా వెళ్ళగానే minority రెసిడెన్షియల్ పాఠశాలలో పిల్లల్ని ప్రార్థన కోసం నిలబెట్టగానే మొదటి ముందు నలభై సెకండ్లు జురాత్ ఫతీహా చేయాలి. ఈ జురాత్ ఫతీహా అనేది Quran లోని అయాతులు, అంటే మనము భగవద్గీతలో శ్లోకాలని ఎలా అంటామో వాళ్ళు Quran లో అయాతులు అంటారని ఒక పెద్ద ఆయన అడిగితే చెప్పారు. అవి ముందు చదవాలట. రబ్బీ జిద్నీలామా ఇది త్రీ టైమ్స్ చదవాలి, టెన్ సెకండ్స్. ఇది కూడా Quran కి సంబంధించిందే. minority రెసిడెన్షియల్ పాఠశాలలా లేకపోతే ఇవి మతోన్మాదాన్ని పిల్లల్లో పెంచి పోషించే మదర్సాలా? వీళ్ళు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ప్రార్థన సమయంలో quran చదవాలని minority residential education society secretary ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఎలా చూడాలి? ప్రారంభించగానే సురాఫతే చదవాలట, తర్వాత రబ్బీ జిద్నితో మొదలు పెట్టాలట. సురాఫతే అనేది Quran లో మొదటి అధ్యాయం, అది అల్లాను ప్రార్థించటం. స్కూల్ స్టార్ట్ అవ్వగానే వందే మాతరంతో మొదలు పెట్టమనండి, కాదు, అల్లా కావాలట. ఇంకొకటి కూడా, ఎస్ నేను అల్లాని ఇక్కడ తప్పు పట్టట్లేదు, ఎందుకు అనంటే ఎవరి మత సాంప్రదాయాల వాళ్ళవి అది ఇంట్లో.